అయింది మళ్ళీ ఎలక్షన్ వచ్చింది ఎట్లా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు బెటర్ గానే నడుస్తుంది బ్రదర్ కాబట్టి ఇప్పుడు ఆయన చెప్పిన ఈ ఏవైతే ఉన్నాయో ఆయన్ని కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ చేసినట్టుగానే ఉంది ఇక్కడ రాబోయే ఎలక్షన్ గురించి మాట్లాడితే ఖచ్చితంగా అంటే నూట డెబ్బైది నూట డెబ్బైది రావు కానీ కొన్ని సీట్లే తగ్గే అవకాశం ఉన్నాయనుకుంటున్నా అక్కడక్కడ పోతే ఇంకా కొత్త కొత్త పథకాలు ఇంకా కొన్ని చేస్తారనుకున్నా అది చేసే వాటిలో కూడా ఇప్పుడు చేసినటువంటి నవరత్నాల్లో వాటి తీసేస్తే బాగుంటుంది ఎందుకంటే బడ్జెట్ మటు పోల్చుకుంటే మనకి అక్కడక్కడ కొన్ని చోట్ల రాష్ట్రం కొంచెం అప్పుల్లో బడ్జెట్గా కనిపిస్తుంది అండ్ భవిష్యత్తు అంటే ఫ్యూచర్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఉద్యోగాల గురించి కానీ వాళ్ళ జీవితాల గురించి కానీ మాట్లాడుకుంటే కొంచెం వాళ్ళు కూడా నల్దొక్కున్న కోసం వెళ్ళాలి పొత్తుల రాజకీయాలు అంటే ఇప్పుడు అప్పట్లో మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తులు రెండు కలవని పవన్ కళ్యాణ్ గారు సార్ సభలో ఇప్పుడేమో సడన్ గా చంద్రబాబు నాయుడు గారిని జైలు వేసారు వాళ్ళిద్దరు కలిసి పొత్తు చేసుకొని మళ్ళీ వాళ్ళిద్దరూ కలిసి ఎంత ముందు ఎలాగైతే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో నెగ్గి ఇది చేశారు మళ్ళీ ఇంకోసారి ఎట్లా జరుగుతుందన్న ఆలోచన చొప్పున చేద్దాం అనుకుంటున్నారు ఎంత ఒకటి ఉన్న వెళ్తే చూడాలి అభివృద్ధి అభివృద్ధి ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం లేబర్ బాగా డెవలప్ అయ్యారు ఏ విధంగా అంటే ఇచ్చిన అంటే స్కూల్ మనం చదువుకునే స్కూల్స్ బాగా డెవలప్ అయినాయి పోతే హాస్పిటల్స్ పోతే ఇంకా వీళ్ళు పెంచడం కానీ ఒక నాలుగైదు పథకాలు బట్టి కొంచెం డెవలప్మెంట్ అయింది అంటే ఇప్పుడు అందరు వాదిస్తున్నారు కదా డెవలప్మెంట్ అంటే హైదరాబాద్ లాగా ఐటీ బిల్డింగ్ ఉండాలి సాఫ్ట్వేర్ జాబులు రావాలి జగన్ అట్లా చేయలేదు కాబట్టి జగన్ పోట్ అయ్యూరు చంద్రబాబు అయిన అది ఇది చెప్పుకుంటే మరి ముందే వచ్చే ఎలక్షన్ జరిగితే గనక డెవలప్మెంట్ అనేది తెలుస్తుంది అది క్యాపిటల్ ఏది పెడతా చూడాలి కదా క్యాపిటల్ మనకి విశాఖ యుద్ధం అమరావతి యుద్ధాన్ని బట్టి డెవలప్మెంట్ అనేది మనం ఏదైనా చెప్పగలుగుతాం పవన్ కళ్యాణ్ నిన్న మొన్న స్టేట్మెంట్ చేశాడు కదా అదోపాతాలని తొక్కేస్తాడు జగన్ అని దాని విషయంలో అదోపాతాలని చెప్పాలంటే బ్రో ఇప్పుడు అది సినిమా కాదు కదా డైలాగ్ చెప్పింది మాత్రం జరగదుగా సినిమాకి రాజకీయాలు చాలా తేడా ఉంది అదో పాతాలు అంటే సినిమాలు తయారు చేస్తే సరిగ్గా మాట్లాడదు ఇప్పుడు లోకల్ గా పర్చూరు నియోజకవర్గాలు ఎట్లా ఉండబోతుంది అది అంటే నాకు తెలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ పోల్స్ అనుకుంటున్నాం ఏలూరి సాంబశివ గారు ఎడం బాలాజీ గారు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే ఇంకా వైఎస్ఆర్సీపీ డిక్లేర్ చేయలేదు అనుకుంటా క్యాండిడేట్ కన్ఫర్మ్ అయినా ఇంకా ప్రస్తుతం ఎడం బాలాజీ గారు అన్నారు మరి డిక్లేర్ అయినట్టే ఇప్పుడు అంటే ఇంతకు ముందు ఎలక్షన్ క్యాండిడేట్లతో సంబంధం లేకుండా జగన్ చంద్రబాబు అన్నట్టు నడిచింది ఈ ఎలక్షన్ కూడా అట్లే ఉండబోతుందా లేదా క్యాండిడేట్లనే పొడవు ఉండబోతుందా క్యాడెట్లు విప్లవం అంటే కొన్ని చోట్ల నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలను కొంతమంది తప్పించి కొత్త వాళ్ళని పెట్టారు కాబట్టి చూడాలి మరి జరిగే దాన్ని బట్టి ఫైనల్ ఒక స్టేట్మెంట్ అంటే నీ ఫ్రెండ్స్ చూస్తారు వీడియో నీ ఫ్యామిలీ చూస్తారు పిల్లలు చూస్తారు పెట్రోల్ చూస్తారు వాళ్ళందరికి ఏం చెప్తారు ఇరవై నాలుగు ఎలక్షన్ గురించి ఇరవై నాలుగు ఎలక్షన్ ఖచ్చితంగా జగన్ గారు వస్తారు ఖచ్చితంగా జగన్ గారు వస్తారు బ్రదర్ ఇందులో అనుమానమే లేదు గెలిచేది మాత్రం ఆయనే అయితే కొన్ని పథకాలు అయితే తీసేసి కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది పరిపాలన సూపర్ అన్న మనం ఏదైనా చెప్పాలంటే జగన్ తర్వాత ఎందుకంటే ఏదైనా మనకి ఇచ్చేది కానీ చిన్నది కానీ పెద్ద కానీ ఎవరికైనా సరే చిన్న పిల్లల కాని మనకి సంచ వస్తుందంటే ఆయన వల్లే పోయిన గవర్నమెంట్ లో వచ్చిందంటే నాకైతే ఏం రాలా అంటే ఎవరికైనా వచ్చిందేమో మనకైతే తెలియకుండా చెప్తున్నా నేను నాకైతే ఏం లేదు ఎవరికైనా వచ్చిందేమో మనకి తెలియదు అది ఉన్న చెప్ సంక్షేమ పథకాలు విషయాలు సూపర్గా ఉందన్న బాగా చేస్తున్నాడు గా చేస్తున్నాడు ఏదైనా సరే అంటే ఎవరికైనా పెద్ద వాళ్ళకి ఇవ్వని చిన్నోళ్ళకి ఇవ్వని ఇవాళ పద్దెనిమిది ఏళ్ళు నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి ఇవ్వని చేయూత ఏదైనా గాని సో వాళ్ళ చంద్రబాబు అయిన టీం వాళ్ళ నమ్మకం ఏంటంటే ఆ సంక్షేమ పథకాలు తినే తింటారులే మళ్ళీ లాస్ట్ కి వచ్చేసరికి మాకు ఓట్లు వేస్తారని లేదన్నీ కుకార్లు అన్న అవన్నీ మనం చెప్పుకోకూడదు ఇక నీకు కూడా తెలుసు కొత్త రాజకీయాలు ఎట్లా ఉండబోతు కొత్త అనేది అవన్నీ ఇక టిక్కలు అవ్వారు మొన్న పవన్ కళ్యాణ్ కదా ఏంటది అదే పాతాలని వచ్చేస్తారు పాతాలు అసలు ముందు ఆయన సీటు గెలవ మనం చాలి ఆ సీటు గెలవ మనం చాలి ఎవడవద్దు ఆ సీట్ ఆయన మనం చాలి అందరు ఉంది వాళ్ళే లాయలే ఉంది ఇక్కడ మొత్తం వాళ్ళ సీట్ ఆయన గెలవమని చాలా అక్కడ పోయి ఆయన ఏరియాలో ఆయన సీటు గెలవమని చాలి పక్కా ఏముండద మొత్తం నేను సిద్ధం మీటింగ్ పక్కా ఉంటదన్న మామూలుగా ఉండేది అయితే అంటే ఇప్పుడు దాకా నేను ఆటో మన ఆటో కూడా కట్టుకుని వచ్చా ఇప్పుడు దాకా వైసీపీ బండ్ల కూడా ఉంది ఆటోలో జెండా ఇంకా అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఎలక్షన్ దగ్గర పడుతున్న కామన్ పబ్లిక్ ఓకే ఒక కన్ఫ్యూజన్ ఉన్న జనాలకి ఏం సజెషన్ చేయగలతో చెప్పేసి ఏది ఇచ్చినా సరే పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఒకటే చెప్తున్నా అన్న మంచిగా ఉంది బాగుంటది అది వైసీపీ పక్కా ఎవరికి ఇచ్చినా చిన్న వాళ్ళకి ఇచ్చినా పెద్ద వాళ్ళకి ఇచ్చినా సరే నెంబర్ వన్ క్యాండిడేట్ అంటే ఖర్చు విషయాలు ఎట్లా ఉండవచ్చు ఖర్చు చెప్పేదేముందన్నా ఈసారి పక్కా వైసీపీ వస్తుంది

పరంగా చెప్పడం ఐదేళ్ళు బాగా కష్టపడ్డాం చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఇప్పుడు మాకు సింటు పొలం లేదు డెబ్భై డెబ్బై నాలుగు వేల రూపాయలు సంవత్సరానికి వచ్చి ఆదాయం చేపించాడు మా పిల్లలు మా పిల్లలకు ల్యాప్టాప్లు మొత్తం ఇచ్చాడు ఇప్పుడు మాకు హాయిగా ఉంది మాకు ఆ పరిపాలన కావాలని కోరుకుంటున్నాం అది ఇప్పుడు ఇందాక ఆమె అడిగిన క్వశ్చన్ మీరు ల్యాప్టాప్ ఇచ్చారు పిల్లలకి స్కూల్ డ్రెస్ ఇచ్చారు ఇవన్నీ అంటున్నారు అవతల ఏమంటున్నారు అంటే ఇవన్నీ పేరెంట్స్ ఓడిపోగలిగిన నేనే ఒక నిమిషం అట్లా అట్లా విమర్శించుకోలేక ఏం చెప్తారు విమర్శించే ప్రతి ఒక్కరు విమర్శించకుండా పోతారు అన్ని మేము వాళ్ళ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా విమర్శించేది కాదంటలా కానీ ఇప్పుడు లేనోడు ఏం చేస్తాడు ఉండేటట్టే బూట్లు తెచ్చుకుంటాడు నీ తెచ్చుకుంటే పుస్తకాలు తెచ్చుకుంటాడు ఏంది అన్ని తెచ్చుకుంటాడు ల్యాప్టాప్ తెచ్చుకుంటారు లేనోడు ఏం చేస్తాడు చేయలేడుగా ఎన్ని ఎన్ని చేసి పెట్టింది మా జగన్ అన్నే అతని పరిపాలన కావాలని కోరుకుంటున్నాం ఇప్పుడు అంటే మీరు ఇక్కడ స్థానికంగా ఉన్నారు కాబట్టి మీకు అమరావతి రాజధాని అయితే దగ్గరలో ఉండేది మూడు రాజధానుల విషయంలో కొంతమంది వ్యతిరేక అమరావతి రాజధాని అంటే ఐడియా ఉండదు చేయకూడదు అయితే అమరావతి రాజకీయా రాజధాని అది మూడు రాజధానులు ఎవరు మరి చేయొచ్చు ఎక్కడికా సూపరిపాలన ఉండింది చంద్రబాబు పవన్ కళ్యాణ్ మేమంతా గట్టిగా ఉన్నాము అందరం కలుస్తున్నాము జగన్ ఒక్కడే ముందు అసలు కలవాలిగా అసలా కలవాలి మోడీ దగ్గర కూడా చంద్రబాబు పోయినాడు పోతుంటారు దాన్ని ఏముంది

పస్తాడికి మీరు విష్ణు ఇదే చూస్తా స్టేజి మీద కూడా ఏమని ఇది మా జగనే కావాలని మళ్ళీ జగనే రావాలని అది రాబోయే ఎలక్షన్ లో మీరు ఏ పార్టీ గలిసింది వైఎస్సార్రే గలిసింది ఎమ్మెల్యే ఎలక్ట్ కానీ వైఎస్ఆర్ పార్టీ గలిసింది జగనే వస్తాడు మా జగన్ పరిపాలన బాలేదు అంటారు ఎవరు అన్నారు పథకాలు వస్తున్నాయి చెప్పను ఒక్కొక్కరిని పథకం రాను ఉన్నాడా ఒక్కరన్నా ప్రతి ఇంటికి పథకం వస్తుంది రోడ్లు బాగాలేదు రోడ్లు ఏడత ఏడుకొచ్చి వస్తాడు ఏసారిదాన్ని జరగలేదు మధ్య నిషేధం తగ్గం ఎవరన్నా వద్దంటే ఆగుతున్నారు ఆమె మీన్ తాగొద్దు తాగితే మీరు ఇబ్బంది పడతారు ఉండే దెబ్బతింటే రాతున్నారుగా సిగరెట్ పెట్టిన రాతున్నారుగా ఎవరు నాగారా మోసం నేను వద్ద అంటున్నారు తింటలేదా ఇల్లు పట్టాలు అంటున్నారు ఎందుకు ఇప్పుడు ఒక సాధర పోతే మనం అనుకున్నాం అండి చూడండి మాస్టర్ చూడండి ఒకసారి ఇల్లు ఒక ఊర్లు ఊర్లు ఉన్నట్టు ఉన్నాయి ఊళ్ళు ఉన్నట్టు దర్శి మరి ఇక్కడ ఎక్కడో అవసరం లేదు ఈ రోడ్డు దర్శించాలని అది ఒక ఊర్లాగా ఉంది బ్రహ్మాండంగా ఇల్లు కట్టి అవన్నీ జగన్ గారు జగన్ గారు ఇచ్చి ఆయన కట్టించాడు సొందర డబ్బులు పెట్టి గవర్నమెంట్ డబ్బా డబ్బే కాదు గవర్నమెంట్ డబ్బే కానీ చే చేశాడు చేయలేదా మరి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటంటే మూడు రాజధాని లేదా మూడు రాజధానులు అంటే అవి అయితే సత్తే చూసాం మన ఆరోగ్యశ్రీ అమ్మ ఒడి ఇలాంటి పట్టకాలే బ్రహ్మాండంగా పడుతుంది పడవడు లేడు ఆరోగ్యశ్రీ కూడా బాగుంది ఆరోగ్యశ్రీ వస్తున్నారు ఒక దానికు మొన్న మిగతా ముక్కా పింక్ చేసుకుంటే మరుసనాడ వేసాడు డబ్బులు పదిహేను రూపాయలు

వాళ్ళు ఏమండి ఇంతకుముందు ఏదన్నా ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఇది పలానా చేశామని చెప్పే లైన్ ఆయన దగ్గర లేదు ఈ పవన్ కళ్యాణ్ రెండు సీట్లు ఆయనకి వెళ్ళలేదు ఏం చేస్తాడు బ్రహ్మాండంగా పోర్టులు కడుతున్నాడు మామూలుగా సంక్షేమ పథకాలు బాగానే వేస్తున్నాడు అభివృద్ధి బాగానే జరుగుతుంది సచివాలయాలు విలేజ్ క్లినిక్ లు రైతు భరోసా కేంద్రాలు ప్రమాణంగా ఉంది ఈ రోడ్స్ ఆరోగ్య శ్రీ ప్రమాణంగా ఉంది ఆరోగ్యశ్రీ ఉంది ఆరోగ్య ఆసరా మరి ఆరోగ్య శ్రీ కింద ఆపరేషన్ జరిగిన వాళ్ళకి రోజుకి రెండు వందల యాభై కాటక రెండు వందల ఐదు కార్టు చేస్తున్నారు ఇంతకు ముందు అయితే వాళ్ళు ఎండల్లో నిలబడి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు వాళ్ళు డైలీ ఏకంగా నాలుగింటికే వచ్చేస్తున్నారు పిల్లలకి అమ్మ ఒడి మంచిది

మేము జగన్ కావాలి జగన్ మరిప్పుడు పొత్తు కావాలనుకోండి ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ వస్తున్నారు ఇద్దరు వస్తే లేదు కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొన్ని పథకాల ద్వారా ప్రజలకు వీలు జరిగింది కాబట్టి అది కుటుంబ పరంగా కూడా కాలేజీ పిల్లలకు కానీ రైతు భరోసా కానీ లేకపోతే డాక్టర్ గ్రూప్ లో ఆ పాత బాకీలు తేరవటం కానీ దాంట్లో న్యాయం జరిగింది కాబట్టి దాని ప్రకారం మరి అభివృద్ధి ఎలా ఉందంటారు అభివృద్ధి కూడా బాగానే ఉంది మూడు రాజధానుల గురించి మూడు రాజధానుల గురించి అభిప్రాయం మనకు పెద్దగా దాని గురించి తెలియదు కానీ కానీ ఏ ప్రాంతం వాళ్ళు దూరం డిస్టెన్సు అంటే దూరం వెళ్ళే పని లేకుండా ఎక్కడ పనులు అక్కడ అవుతాయి కాబట్టి అదివరకు మనకి ఎంఆర్ ఆఫీసులో ఉండేవి అక్కడ జరిగింది ఇప్పుడు సచివాలయం పెట్టారు కాబట్టి ఆ సచివాలయంలోనే పని అవుతుంది కాబట్టి మండలంలోకి వచ్చే పని లేకుండా అలాగే ఒక ప్రాంతం వాళ్ళు ఇంకొక ప్రాంతంలోకి రాకుండా ఏ రాజధానికి ఆ రాజధాని బాగుంటుంది హాస్పిటల్ అన్నీ స్కూళ్ళు బాగానే చూస్తున్నారండి స్కూల్కి నాడు నేడు కార్యక్రమంలో మటుకి పిల్లలకి ఆ స్కూల్లో గ్రౌండ్ కానీ ఆ చెత్త శతార్థం లేకుండా బాగా నీట్గా చేశారు నీటి వసతి కానీ బాత్రూమ్లు కానీ అన్ని బాగానే ఉంది హాస్పిటల్లోకి వచ్చేకి ఈ మన ఆరోగ్యశ్రీ కింద చాలామంది పేదలు ఈ కిడ్నీ పరీక్షలు కానీ గుండె పరీక్షలకు కానీ అన్నిటికి అనుకూలంగా ఉంది ఇళ్ల స్థలాలు కానీ ఆ ఇళ్ల స్థలాలు మటుకి అదే మనం ఇంటి బిల్లు కావాలంటే ఆఫీస్ ఇప్పుడు తిరిగే వాళ్ళు ఇప్పుడు మటుకి వాళ్ళే ప్రజలకు వచ్చి మీకు బిల్లు చేస్తారు ఇల్లు కట్టమని ఈసీ కానీ లేకపోతే ఎంఆర్ఓ కానీ ఎమ్టీ కానీ అందరూ వచ్చి కలుస్తూ ఉన్నారు దానికి ఇంటి నెలవారీ పింఛను నెలవారి ఇంటికి జరుగుతుంది రేషన్ ఒకటో తారీఖు తల్లి దొడ్డి పెన్షన్ జరుగుతుంది అలాగే రైస్ రేషన్ కూడా టయానికి ఇస్తుంది మళ్ళీ జగన్ రావాలని కోరుకుంటున్నా ఆ కోరిక థ్యాంక్స్ Please subscribe dot news